సదస్సు దేశవ్యాప్తంగా ఒక విధంగా చెప్పాలంటే ఎలా అంటే ఢిల్లీ నుంచి కూడా మన కొంతమంది మిత్రులు ఫోన్ చేసి, గుండూరు రాజశేఖర్ గారని హర్యానా చీఫ్ సెక్రటరీ గారు ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి మరి ఆయన ఆయన ఎలా చూశాడో తెలియదు నాకు. ఆయన ఫోన్ చేసి గుండూరు రాజశేఖర్ గారు ఫోన్ చేసి మీరు బ్రహ్మాండమైన టాపిక్ పెట్టారు, అది చాలా బాగుంది అని చెప్పి మన అందరినీ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ నాయకులందరినీ కూడా ఆయన చాలా అభినందించాడు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో రాజ్యాంగం గురించి, లేదంటే మన హక్కుల గురించి, తర్వాత మరి కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంటే ఏంటి, రాజ్యాంగ నైతికత అంటే ఏంటి అనే అంశం మీద బహుశా ఎవరు పెట్టలేదు ఆంధ్ర రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆ అంశం మీద పర్టికులర్గా చాలామంది చేశారు, చాలా రకాలైనటువంటి సబ్జెక్టులు పెట్టారు. సో ఈ అంశం మీద ఎవరు మాట్లాడలేదు కాబట్టి అది చాలా గొప్ప అంశం అయ్యా. అదే ఈవేళ కావాలా రాజ్యాంగ నైతికత అని. ఈవేళ కూడా మరి ఇది పెట్టడానికి కారణం ఏంటంటే రా అక్కడేమో రాజ్యాంగ నైతికత పెట్టాము, ఇక్కడ సనాతన ధర్మం. ఇప్పటి వరకు ఏంటంటే మనం మనువాదం మనువాదం మనువాదులు మనువాదులు అలా చేస్తున్నారు, మనువాదులు ఇలా చేస్తున్నారు, మనువాదుల వల్ల మనకి అన్యాయం జరుగుతుంది, సమాజం ఆరు వేల ముక్కలుగా విడిపోవడానికి కారణమే మనువాదం అని మనం చెప్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ మనువాదులు ఏం చేశారంటే దాని మాట కొంచెం మార్చారు. మనకు రంగు, రుచి, వాసన అన్నీ తెలిసిపోయి మనువాదానికి సంబంధించినటువంటి విషయాలన్నీ మనకు అర్థమైపోయాయి. కాబట్టి వాళ్ళు మళ్ళీ అదే దాన్ని అదే పని చేస్తారు, కాకపోతే సనాతన ధర్మం అనే పేరు మీద ఇప్పుడు వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందులో దురదృష్టం ఏంటంటే మన ఉప ముఖ్యమంత్రి గారే స్వయంగా నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నాలాంటి వాడు భారతదేశంలో ఎవడో లేడని చెప్పేసి ఏదో తిరుపతి వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరిగిందని చెప్పేసి ఇక్కడ విజయవాడలో ఉంటుంటే ఆ దుర్గాదేవి మెట్లన్నీ కడిగేశాడు శుభ్రంగా. ఆయన చాలా మెట్లు కడిగాడు కష్టపడి. ఏమిటిది, ఆయన ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యుండి ఇలాంటి పని మనం చేయొచ్చా? సో సనాతన ధర్మం అంటే ఏంటి అనేది మళ్ళీ మనం మనువాదంతో పోల్చి చూసుకున్నప్పుడు మరి మనిషిని నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను అలాగే ఉంచడమా, లేదు భర్త చచ్చిపోతే భార్యని బతికుండగానే చితిమంటల్లో పెట్టి కాల్చేయడమా, లేదు వేల సంవత్సరాలుగా విద్యకి ఉపాధికి దూరంగా ఉంచడమా, ఉన్నట్టు మళ్ళీ దాన్ని ప్రవేశపెట్టడమా, సో ఎవరి కుల వృత్తులు వాళ్ళే చేసుకోవడమా, మన పిల్లలకి ఎవరికి చదువుకునేటటువంటి అవకాశం లేకుండా చేయడమా? ఈ మధ్య ఇంకో కొత్త అంశం మీ దృష్టిలో పెట్టాలి ఏంటంటే మన నరేంద్ర మోడీ గారు మొన్న మాట్లాడుతూ లార్డ్ మెకాలే అనబడేవాడు వచ్చి ఇంగ్లీష్ ప్రవేశపెట్టాడు భారతదేశంలో. ఆ లార్డ్ మెకాలే అనబడేవాడు చాలా దుర్మార్గుడు, అది మన బుర్రలో ఉండిపోయింది, ఇంగ్లీష్ అనేది మన బుర్రలో ఉండిపోయి మనం వెస్టర్నైజ్ అయిపోయాము, మనుషులు ఉండడం భారతదేశంలో ఉన్నాం కానీ మన బుర్రలన్నీ కూడా వెస్టర్నైజ్ అయిపోయని చెప్పేసి చాలా బాధపడిపోయాడు ఆయన. మన డాక్టర్ జయరాజు గారు మేము అందరం ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు చాలామంది లార్డ్ మెకాలేని విమర్శిస్తే లార్డ్ మెకాలే అనబడేవాడు భారతదేశానికి రాకపోయి ఉంటే అసలు విద్య అనేది భారతదేశంలో మొదలై మొదలై ఉండేదే కాదు అసలు. అప్పటి వరకు లార్డ్ మెకాలే సర్వే చేసి భారతదేశం అంతా తిరిగి సర్వే చేసి కుల వృత్తులు తప్ప దాన్ని మన వాళ్ళు ఇంగ్లీష్లో మార్చి ట్రాన్స్లేట్ చేస్తే వొకేషనల్ ట్రైనింగ్ అంటాడు. తండ్రి ఏ వృత్తి చేస్తే కొడుకు కూడా అదే రకం. తండ్రి కార్పెంటర్ అయితే కొడుకు కూడా కార్పెంటరే. తండ్రి కుండలు తయారు చేస్తే వాడు కూడా కుండలు తయారు చేయడమే. తల్లి తండ్రి బంగారం పని చేస్తే కొడుకు కూడా బంగారం పని, తండ్రి వ్యవసాయం చేస్తే కొడుకు కూడా బంగారం పని, తండ్రి చెప్పులు కుడితే కొడుకు కూడా చెప్పులు కుట్టుకునే కార్యక్రమమే భారతదేశంలో నడిచింది. అదే విద్యని మళ్ళీ నమ్మించారు, ఇదే విద్య అంటే ఇదేనని చెప్పి. లార్డ్ మెకాలే అనబడేవాడు అక్కడి నుంచి వచ్చి సర్వే చేసి, అరే అసలు ఇక విద్య లేదు ఇక్కడ భారతదేశంలో, విద్య అనేది లేనే లేదని చెప్పి బడులు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి లార్డ్ మెకాలే. ఇప్పుడు ఆడి వల్ల అన్యాయం జరిగిపోయింది భారతదేశానికి అంటాడు మన ప్రధానమంత్రి గారు. మనందరం ఆలోచించాలి, ఎందుకంటే ఇది సనాతన ధర్మం పేరు మీద మాట్లాడుతున్నాడు ఆయన. సమానమైనటువంటి చదువుకునేటటువంటి హక్కు కల్పించడం కూడా తప్పు కింద భావిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ సనాతన ధర్మానికి మన ధర్మానికి మన అండర్స్టాండింగ్ ప్రకారంగా ఎలాంటి తేడా లేదు. కాబట్టి పేరు మార్చి మళ్ళీ కొత్తగా దీన్ని తీసుకొచ్చే రంగంలోకి మనందరినీ కూడా మళ్ళీ ఇరవై రెండు వేల సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమాన్ని ఈవేళ కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. సో అలాంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, ఎందుకంటే సమాన హక్కులు, సమాన అవకాశాలు కలిగినటువంటి ఒక దేశం గురించి మాట్లాడినప్పుడు మరి ఈవేళ దాన్ని ఎదిరించాలా వద్దా, ఏం చేయాలి, సనాతన ధర్మం ఏం చెప్తుంది, అంబేద్కర్ ఏం చెప్పారు, అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆయన చనిపోయిన తర్వాత మరి మనమందరం ఏం చేయాలా దాని గురించి, ఆయన నిజంగా ఏం చెప్పాడో దాన్ని చేస్తేనే ఆయనకి నిజంగా నిజమైనటువంటి నివాళి అర్పించినట్టుగా ఆయన ఏవైతే స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సహోదరత్వం అనేది ఉండాలని భారతదేశంలో కోరుకున్నారో అది ఉన్నప్పుడు మాత్రమే మనం నిజంగా ఆయనకి నివాళి అర్పించినట్టుగా మేమందరం అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ తరఫున మేమందరం భావిస్తూ.
రౌండ్ టేబుల్ సమావేశం బాగుంటుందని వర్ధంతి కార్యక్రమం అనేది. ఈరోజు మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నోట్ నోట్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బై సంవత్సరంలోనూ వారి తాలూకా మరి మన నుంచి దూరమైన తాలూకా దూరం అవడం అనేది జరిగింది. మరి దీని మీద మనకి ఎలా చాలా బాధాకరమైన అంశము. ఏదేమిటి కూడా ఇప్పుడు మా ప్రధాన కార్యదర్శి గారు ఆ విషయాన్ని వివరించారు, ఆ జోలి నేను పోదలుచుకోలేదు. కానీ అంబేద్కర్ చేసినవన్నీ కూడా ఈ రోజు వరకు కూడా నా ఆలోచన ప్రకారంగా నాకు యాభై సంవత్సరాలు ఈ యొక్క ఉద్యమాలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అన్ని ఉద్యమాలు చేయడం జరుగుతుంది. అంబేద్కర్ చెప్పిన మాత్రం ప్రతి ఒక్కరు కంఠస్థ పెట్టి చెప్పడం జరుగుతుంది తప్ప కానీ అంబేద్కర్ చెప్పింది ఒకటి కూడా తూచా తప్పకుండా మనం ఆచరించడం లేదు. ఆచరించడం లేదు కాబట్టి మన ఉద్యమాలు నీరుగారిపోతాయి, మనల్ని ప్రతి ఒక్కరు దోసుకుంటున్నారు. ఏంటి ముఖ్యమైన కారణం? మోడీ చెప్తాడు, power is mightier than the sword. అంచేత మోడీ ఖచ్చితంగా చెప్తాడు, అధికారం వాడి చేతిలో ఉంది, సనాతన ధర్మం కాదు. మాడు చెప్తాడు, పవన్ కళ్యాణ్ చెప్తాడు, చంద్రబాబు నాయుడు, పాలకులు అందరూ చెప్తారు. ఎందుకు చెప్తారు పాలకులు? వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ ఓట్ల గాడితోటి అనేక అంశాలు మాట్లాడతారు. అది మనం అందరూ అర్థం చేసుకోవాలి. అయితే మనం ఈ రోజుని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఏంటి అందించారు, మనం ఏం చేస్తున్నాం, ఈ రోజు వరకు కూడా మనం ఏం చేయగలిగాము, ఏ విధంగా మనం ముందుకెళ్దాము, అంబేద్కర్ ఉద్యమాన్ని ఏ విధంగా ముందు తీసుకెళ్దాం, అంబేద్కర్ ఉద్యమంలో ఉన్న ప్రధాన అంశాలు ఏమిటి, అది మనకు కావాలా? ఎవడో ఏదో చేసాడని మనకు కావాలి. ఎవడ పనులు వాడు చేసుకుంటాడు, ఎవడు అవసరాన్ని వాడు చేసుకుంటాడు. ఈ దేశంలో రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని ప్రత్యామ్నాయ రాజ్యాంగాన్ని వాళ్ళు మొదటి నుంచి కూడా పేరుకే రాజ్యాంగం తప్పకుండా వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆడి సనాతన ధర్మ, అధర్మమా, ఏ ధర్మమో లేకపోతే నూతన ధర్మ, ధర్మంకి వచ్చిన కాదు. ఈ దేశంలో మొదటి నుంచి కూడా జరిగే అన్యాయం మనకు జరుగుతుంది కాబట్టి మన అన్యాయాలు ఎదిరించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నిజ మార్గంలో సరైన బాటను చూపించారు కాబట్టి ఆ మార్గంలో మనం ప్రయాణం చేయగలుగుతున్నాం లేదా, ఆ మార్గంలో మనం చైతన్యవంతులు చేసి మనం రాజ్యాధికారం వైపు మళ్లించి చేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు. ఏం చెప్పారు Babasaheb? Cultural revolution and political revolution. Cultural రెవల్యూషన్కి బౌద్ధ ధర్మాన్ని అందించారు, పొలిటికల్ రెవల్యూషన్కి రిపబ్లికన్ పార్టీని అందించారు. మనం ఏ రాజకీయ వివిధ రాజకీయ పార్టీల్లోని, వివిధ మతాల్లోని, వివిధ భావాలతోటి బాబాసాహెబ్ అంబేద్కర్ కులవద్దంటే కుల పోరాటాలు తప్ప, అంతే ప్రయోజనాలు తప్ప నిర్మాణాత్మకమైన తాలూకా సిద్ధాంతంతో ప్రయాణం చేసి రాజ్యాధికారాన్ని కైవసం చేసుకోవడానికి, బానిస సంఖ్యల నుంచి బయటపడడానికి ఏ రోజైనా సరే మన జనాలు నడిపించామనేది మనకు మనం గుండె మీద చేసుకుని మనం ప్రశ్నించుకోవాలి. అప్పుడు నిజం తెలుస్తుంది. ఆ క్రమంలో మనం ప్రయాణం చేయకుండా ఎంతకాలం చెప్పినా సరే ఆడిని ఈడిని ఆడు మనువాద ఏ వాద మనకన్నా మనలో ఉన్న మనువాదుల సంగతి ఏంటి, మనలో ఉన్న మతవాదుల సంగతి ఏంటి? మనలో మతవాదులు లేరా? ప్రతి మతవాది కూడా మనువాదే. అంబేద్కర్ వాదం లేనివాడు ప్రతివాడు మనువాదే. ధర్మం ప్రకారం ప్రయాణం చేయనివాడు ప్రతివాడు మనువాదే. మనువాదులు ఎందుకు లేరండి? అంటే బయటపడదాం రండి. ఇప్పుడు వరకు తెలుసో తెలియకో మనకు అవసరాలు లేకో అనేకమైన తాలూకా సామాజిక ఆర్థిక కోణంలో చూసినట్టు తరతరాల నుంచి వచ్చిన అనేక పరిస్థితులకి మనం బానిసమైపోయి మరి ఒక మార్గం లేక మనల్ని నడిపించే నాయకులు లేక మన అందరం కూడా ఈ రోజు వరకు ఈ ఉన్న వాస్తవం. కానీ మనల్ని అందరూ కూడా ఒక దశ దిశ నిర్దేశించి నేను నిర్మాణం చేసిన ఈ యొక్క రంగంలో ఈ యొక్క సిద్ధాంతం మీరు మీరు అందరూ ప్రయాణం చేయండి, త్వరలోనే మీరు బానిస సంఖ్య నుంచి బయటపడతారు. ఈ దేశ మూలవాసులు ఈ దేశాన్ని మీరు పరిపాలించారు. అంచేత మరలా మీరు పాలన మీ చేతిలో రానందుకే నేను అనేకమైన కష్టాలకు ఓర్చి అందరిని ఎదిరించి మీకు అంతా ఓటు హక్కును కల్పించారు. మీ ఓటు హక్కును సద్వినియోగపరచుకోండి, అప్పుడే మీరు నిజమైన పౌరులు. ఈ దేశంలో ఉండేటి ఓటు హక్కు, ఆ ఓటుని మనం సద్వినియోగపరచుకోకుండా తెల్లవారితే ఈ ఉద్యమం ఆ ఉద్యమం ఆడు ఈడు మన కులానికి మనకి అన్యాయం చేసేస్తాడు అని మాట్లాడుకుంటూ వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటనేది కూడా ఇవాళ మనం తర్కించుకోవాలా. అంచేత ఏ ఉద్యమం చేసినా సరే రిజల్ట్ ఓరియంటేషన్ మూమెంట్ మనం చేయాలి. కానీ వితౌట్ రిజల్ట్ ఏ మూమెంట్ చూసినా సరే మనం ఇలాగే ఉంటాం, వెళ్ళిపోతాం. అంచేత మనం అందరం కలుద్దాం, ఒక ఏకీకృతం అవుదాం. అవ్వాలంటే ఒక సిద్ధాంతం అదే ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధ ధర్మాన్ని. ఆ ధర్మం వైపు మీరు రాకుండా వివిధ మతాల్లో ఉండి వివిధ కులాల్లో ఉండి అంబేద్కర్ని సోషల్ రెస్పెక్ట్ గురించి సమాజంలో మీరు బాగుపడడానికి వాడుకుంటున్నారు తప్ప కానీ అంబేద్కర్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ జాతికి మేము ఉన్నామని తనకు భరోసాని మనం అందరం కూడా ఇవ్వలేకపోతున్నానని నేను ఘంటాపథంగా చెప్పగలను. అంచేతే మనలో ఎదిగిన వారందరూ, మనలో ఆలోచన పరులు, మనలో విజ్ఞానవంతులు, మనలోను స్వతహాగా స్వగృహం ఉండి వాడు తిండి వాడు తిని, వాడు బట్ట వాడు కట్టి, వాడు వంద రూపాయలు వాడు జోబులు వేసుకుని వెళ్ళి మనం వంద మంది యాభై మంది మన జనాల దగ్గరికి వెళ్ళి జనాలు సైతానం చేయడం బదులు చేయకుండా జనం మనల్ని నమ్మని తిని నమ్ముతారండి. ఏయ్ నీ ఓటు నుంచి పడద్దు, సమయం వచ్చినప్పుడు దాన్ని చూద్దాం, సమయం వచ్చినప్పుడు దాన్ని చూద్దాం, నువ్వు అన్నింటిలో బయటపడకు, నువ్వు ఎక్కడ బయటపడకు. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించాడు కదా రిజర్వేషన్స్ నియో బుద్ధిస్టులకి, రిజర్వేషన్ గురించి రకరకాలు మారిపోయారు. ఎంతకాలం మనం ఈ దొంగ బతుకులు బతుకుదాం, సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకో. ప్రతి ఒక్కరు చెప్తాడు మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందని. ఎక్కడుందయ్యా నీకు సెల్ఫ్ రెస్పెక్ట్? ఎక్కడుంది సెల్ఫ్ రెస్పెక్ట్? ఆయన చేత మనందరం కూడా ఆయన మార్గంలో నడాలంటే ఆయన ఆశించిన, ఆయన ఎవరి గురించి ఆశించాడు? ఆయన గురించి ఆశించలేదు, మన బాగు గురించి ఆశించాడు. మనందరం కూడా ఎన్నాళ్ళు నా జాతి బాధపడుతుందని ఆఖరి క్షణం వరకు కూడా, నా ఊపిరున్నంత వరకు కూడా ఈ జాతిలో తప్ప మరికొకటి పనిచేయడానికి బాబాసాహెబ్ నిర్ణయం తీసుకుంటే ఆఖరి క్షణం వరకు కూడా నా జీవితం, నా భార్య, నా బిడ్డలు, నా బ్రతుకు గురించే ప్రయాణం చేస్తున్న ఉద్దేశం మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అంబేద్కర్ సిద్ధాంతానికి, అంబేద్కర్ ఉద్యమానికి మనం ఏ విధంగా న్యాయం చేస్తున్నాం అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. అంచేత ఇటుపైన తెలుసో తెలియకో ఎన్ని జరిగినా ఒక నూతన పందాలో మన ఉద్యమాన్ని తయారు చేద్దాం. వాడు చెప్పాడు, క్రైస్తవులకు శత్రువులు, అంటరాని వాళ్ళ షెడ్యూల్ కులాలు అంబేద్కర్ శత్రువులు, కమ్యూనిస్టులకు శత్రువులు, ముస్లింలకు శత్రువులు అన్నారు. ఇంత మెజార్టీ పీపుల్ అయినా నూటికి నైంటీ పర్సెంట్ శత్రుత్వం వాడు డిక్లేర్గా ఓపెన్ చేయగలిగాడు. ఏం చేస్తున్నారని ఈ యొక్క రాజకీయ పార్టీలు కానీ, ఈ కుల సంఘాలు కానీ, ఈ మత సంఘాలు కానీ ఎవరినో ఒకటి తంతేనే అంబేద్కర్ గుర్తొస్తున్నాడు తప్ప కానీ అంబేద్కర్ ఆశించిన, అంబేద్కర్ చూపించిన మార్గంలో ప్రయాణం చేయడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. మనం ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ గురించే చేస్తున్నాం. అంచేత ఈనాడు మనం చేయవలసింది, ఇంటింటికి రాముని తీసుకెళ్తాడు ఆర్ఎస్ఎస్ వాడు, ఇంటింటికి తీసుకెళ్తాడు. ఏ మనం ఎందుకు అంబేద్కర్ని తీసుకెళ్ళలేకపోతున్నాం? ఎందుకు మనం గౌతమ బుద్ధుని తీసుకెళ్ళలేకపోతున్నాం? ఆ జాడ్యం మనలో ఉంది, ఆ న్యూనతాభావం మనలో ఉంది. ఆ భావాలన్నీ కూడా మనం విడిచిపెట్టుకున్నప్పుడే ఇప్పటికైనా చేద్దాం. ఎంచంటే ఈ దేశంలో కులం ఉంది, కులం మారు తప్ప కానీ మతం మారుతుంది, రాజకీయం మారుతాయి, ప్రపంచం మొత్తం మీద. ఏమండి ఒక దాని నుంచి ఒకదాని అందరూ వలస వచ్చినారు కదా. ఇప్పుడు కానీ తెలుసుకుని సరైన మార్గంలో ఎందుకు ప్రయాణం చేయరు? ఆ విధంగా ప్రయాణం చేయడానికి, నూతన పందాలు చేయడానికి అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ కంకణం కట్టుకొని నిరంతరం ప్రయాణం చేస్తుందని మీరందరూ కూడా మెంబర్సే కాబట్టి మీరందరూ కూడా మెంబర్స్ అయినా కాకపోయినా భాగస్వాములు అయ్యి ఇప్పటికైనా మన చేసుకుని నూతన పందాలో మనం జనరేషన్ చేయకపోతే అంబేద్కర్ ఇచ్చిన అన్నీ కూడా మనం అనుభవించాం, పైకి వచ్చాం. తర్వాత ఇంకెవరికి ఏమి లేవు. వచ్చే జనరేషన్కి మనం ఏటి ఇస్తామనేది కూడా మనం ఆలోచించుకున్నట్లయితే ఏమి ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఆ పరిస్థితి నుంచి మన జనాలు మనం కాపాడుకుంటే రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలని, బౌద్ధ ధర్మ పందాలు నడాలి. బౌద్ధ ధర్మం మతం కాదు, దేవుడు కాదు, ప్రపంచంలో ఒక ఉన్నతమైన మానవ వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, పరిపూర్ణ మానవుడు గౌతమ బుద్ధుడు తప్ప మరి కూడా కాదని తెలియపరుచుకుంటూ ఇప్పటికైనా సరే ఆ పందాలో ప్రయాణం చేయాలని కోరుకుంటూ.